నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
ఈ నెల ఎనిమిదవ తేదీన నిర్వహించనున్న జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని జిల్లా జడ్జ్ సునీత కొంచాల తెలిపారు. నిజామాబాద్ కోర్టు ప్రాంగణంలోని డిఎల్ఎస్ఏ హాల్లో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, రాజీ పడదగిన కేసులను ఈ జాతీయ లోక్ అదాలత్ ద్వారా పరిష్కరించుకోవాలని సూచించారు. ఒకసారి లోక్ అదాలత్లో రాజీ చేసుకుంటే కేసు పూర్తిగా తొలగిపోతుందని వెల్లడించారు.
న్యాయ సేవాధికార సంస్థ సిబ్బంది, ఆఫీసర్లు అందుబాటులో ఉంటారు. అలాగే ప్రతి లోక్ అదాలత్కి చేస్తున్నట్టే మనం పోలీసుల సహకారంతో ఈసారి కూడా ఎక్కువ సంఖ్యలో కేసులు రాజీ చేసే ప్రయత్నం చేస్తున్నాము. కొత్తగా అంటే లోక్ అదాలత్ గురించి తెలియని వాళ్ళ కోసం మరొకసారి లోక్ అదాలత్ గురించి తెలియజెప్పే ప్రయత్నం చేస్తున్నాము. లోక్ అదాలత్లో మనం రాజీ పడదగ్గ క్రిమినల్ కేసులు, సివిల్ కేసులు అంటే భూమి తగాదాలు అలాంటివి, మెయింటెనెన్స్ కేసులు, అట్లాగే చెక్ బౌన్స్ కేసులు, తర్వాత బ్యాంకుకి సంబంధించి లావాదేవీలకి సంబంధించి ఏమైనా కేసులు అంటే రైతులు కానీ ఎవరో ఒకళ్ళు చిన్న చిన్న వ్యాపారం చేసుకునే వాళ్ళు రుణాలు తీసుకొని ఉంటారు బ్యాంకుల్లో. కొన్ని పరిస్థితుల్లో వ్యాపారం సరిగా జరగకపోవడమో లేకపోతే పంటలు పండకపోతేనో రుణం కట్టే పరిస్థితి ఉండదు. సో బ్యాంకు నుంచి నోటీసులు వస్తాయి. వాళ్ళు లీగల్ యాక్షన్ తీసుకునే లోపు మనం గనక ఈ కేసు రాజీ చేసుకోదలుచుకుంటే మీరు మా న్యాయసేవాధికార సంస్థని సంప్రదిస్తే ఖచ్చితంగా బ్యాంకు వాళ్ళతో మాట్లాడి మీ రుణాన్ని అంటే ఇంట్రెస్ట్ తగ్గించడమో లేకపోతే వాయిదాల పద్ధతిలో కట్టే ఏర్పాటు చేయడము ఇట్లాంటివి వెసులుబాటు కల్పించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ బ్యాంకు లావాదేవీలు ఉన్నవాళ్ళు కానివ్వండి, చెక్ బౌన్స్ కేసులు ఉన్నవాళ్ళు అందరూ కూడా న్యాయ సేవాధికార సంస్థను సంప్రదిస్తే మీ కేసు రాజీ పడదగ్గదా కాదా అనేది కూడా ముందు చెప్తారు. రాజీ చేసుకోదగిన కేసు అయితే ఇరుపక్షాలు కలిసి ముందుకు వస్తే రాజీ చేయడం జరుగుతుంది.